నమస్తే, Raama Rajyam టీవీకి స్వాగతం. నేను మీ శ్రావంతి. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన వచ్చే అమావాస్య గురించి రకరకాల వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మీరు కూడా చూసే ఉంటారు. అంటే కొంతమంది పండితులు ఈ రాశుల వారికి మంచిది కాదు అని కొంతమంది, మరి కొంతమంది ఏమో వీళ్ళకి అసలు అదృష్టం వరిస్తుందని, మరికొంతమంది అసలు ఈ అమావాస్య అంటే చాలా ప్రమాదం అని, ఈ విధంగా రకరకాల వార్తలు వస్తూనే ఉన్నాయి. మీరు కూడా చూసే ఉంటారు. అయితే ఇందులో అసలు వాస్తవం ఏంటి? ప్రతి నెల అమావాస్య వస్తూనే ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఈ మాఘ మాసంలో మార్చి ఇరవై తొమ్మిదిన వచ్చేటువంటి అమావాస్య, ఆ అమావాస్య పేరేంటి, అసలు దాని విశిష్టత ఏంటి, ప్రత్యేకత ఏంటి, అంటే నిజంగానే కొన్ని రాశుల వారికి మంచిది కాదా? ఇటువంటి వాస్తవాలన్నింటినీ మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పండితులు, గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. తనని అడిగి ఈ అమావాస్యకు సంబంధించిన వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు. ఇప్పుడు అందరికీ ఉగాది పండుగ కంటే ముందు ఈ అమావాస్య గురించి ఎక్కడ చూసినా చర్చ. కొన్ని రాశుల వాళ్ళు అంటే సోషల్ మీడియాలో వచ్చేటువంటి చూస్తుంటే కొన్ని రాశుల వాళ్ళు నిజంగానే భయపడుతున్నారు, కొంతమంది ఏమో మాకు అదృష్టం అని అంటున్నారు. అసలు ఒక అమావాస్య నిజంగానే మనుషుల జీవితాలను మారుస్తుందా అంటే అంత ఫోకస్ ఎందుకు? ఎవ్రీ మంత్ వస్తూనే ఉంటుంది కదా అమావాస్య అనేది.
అయితే ఫోకస్ అనేటువంటిది అంటే ఇక్కడ విషయం ఏమిటి అంటే, రెండు వేల పంతొమ్మిదిలో షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడిన తర్వాత సుమారుగా రెండు వేల ఇరవైలో కరోనా అనేటువంటి మహమ్మారి మనల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టింది, అందరికీ తెలిసినటువంటి విషయం ఇక్కడ. సో ఇక్కడ ఇప్పుడు మళ్ళీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖు అంటే ఇరవై ఎనిమిది శుక్రవారము ఏడు రెండు గంటల నిమిషాల నుండి సాయంత్రం, శనివారము సుమారుగా ఐదు నుండి ఆరు గంటల వరకు కూడా ఈ అమావాస్య తిథి అనేటువంటిది ఉంటుంది. సో ఎక్కువగా ఇరవై తొమ్మిదవ తారీఖు సూర్యోదయము అని మనం చెప్పుకోవడం జరుగుతుంటుంది. ఆ రోజే మనకు అమావాస్య. ఇక్కడ ఇదే సమయానికి ఆరు గ్రహాలు కూడా మీనరాశిలో కలుస్తున్నాయి.
ఓకే.
ఆరు గ్రహాలు అంటే షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడబోతున్నది. సో దీని వలన కొన్ని రాశుల వారికి బాగుంటే కొన్ని రాశుల వారికి కొంత ఇబ్బందులు ఉంటవి. మరీ ఎట్లా అంటే ఆ టైటిల్స్ చూస్తేనే ఒక భయం, భయభ్రాంతులు అయ్యేటువంటి విధంగా యూట్యూబుల్లో టైటిల్స్ పెడుతున్నారు, వినరా?
అవును అవును.
సో షష్టగ్రహ కూటమి లేదా అసలు దారుణంగా పెట్టేస్తున్నారు టైటిల్స్. సో ఇక్కడ విషయం ఏమిటి అనుకుంటే, ఈ అమావాస్య మనకు చివరిది. చివరిది అంటే మనకు చైత్రమాసం నుండి పాల్గొన మాసం వరకు పన్నెండు నెలలు. సో పన్నెండు నెలలలో నెలకు ఒక అమావాస్య వస్తుంది. నెలకొక అమావాస్య అంటే ఇది మనకు పన్నెండవ నెల తిథుల ప్రకారంగా.
అవును అవును.
మరలా వచ్చేటువంటిది చైత్రమాసము ఉగాది నుండి మనకు చూసుకున్నట్టయితే పన్నెండు మాసాలు. అలా చివరి అమావాస్య అంటే మనకు చివరి మాసం పాల్గొన మాసంలో చివరి అమావాస్య శనివారం రోజు రావడం విశేషము. శనైశ్వరునికి ప్రీతి ఇక్కడ. శనివారము అమావాస్య రావడము శని అమావాస్యగా చెబుతారు. సో మనము కొన్ని రెమెడీస్ చేసుకోవడం వల్ల ఈరోజు బాగుంటుంది.
అంటే అన్ని రాశుల వాళ్ళు చె చెయ్యాలా ఇప్పుడు మీరు చెప్పేటువంటి రెమెడీస్?
అన్ని రాశుల వారు చేసుకోవాలి. అందరికీ శనైశ్వరుని యొక్క అనుగ్రహం కావాలి.
ఓకే.
ముఖ్యంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారు, కొత్తగా ఇప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం కాబోతున్నది ఇదే రోజు నుండి. సో వారు కావచ్చును. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వెళ్ళిపోతూ ఉన్నది. కుంభరాశి వారికి ఐదు సంవత్సరాలు అయిపోయినవి, వీరికి ఇక మరొక రెండున్నర సంవత్సరాలు. సో మీనరాశి వారికి రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం మీద వీరికి ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటుంది. మేషరాశి వారికి ఫ్రెషర్స్ ఇప్పుడు ఇప్పుడే కొత్తగా వారు జాయిన్ అవుతున్నారు ఈ క్లాసులో. శనైశ్వరుడు అంటేనే ఒక సబ్జెక్టు మనకు. సో ఒక తెలవని విషయము అంటే మంచి స్నేహితులు ఎవరు, మంచి బంధువులు ఎవరు, మనకు చెడ్డవారు ఎవరు, చెడ్డ స్నేహితులు ఎవరు, మనల్ని చూస్తే ఓర్వలేని వారు ఎవరు, మనకు సంబంధించి ఎవరైతే మన ఎంత మనం ఎవరినైతే ఆదరించామో వారు మన గురించి ఎక్కడ బ్యాడ్గా చెప్తున్నారు, సో మనకు వెన్నుపోటు పొడిచేటువంటి వారు ఎవరు, ఇలాంటి విషయాలు ఎన్నో ఎన్నెన్నో మనము ఈ యొక్క ఏలినాటి శనిలో తెలుసుకునేటువంటి పరిస్థితి. ఇక అదేవిధంగా ధనస్సు రాశి వీరికి వచ్చేసి అర్ధాష్టమ శని ఎంటర్ కాబోతున్నది. కన్యా రాశి వారికి సప్తమ శని, అదేవిధంగా సింహరాశి వారికి అష్టమ శని. సో ఇక్కడ ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, అందరికీ కూడా యోగదాయకంగానే ఉంటుంది. ఎందుకు అంటే గురుగ్రహము అనేటువంటిది చాలా అంటే చాలా బాగుంటుంది. ధనస్సు రాశి వారికి సప్తమ భావంలో గురువు అనుగ్రహం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సో మేషరాశి వారికి కూడా ద్వితీయ భావము తృతీయ భావంతో గురువు ఉండడం వల్ల కొంతమేర అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళుతూ, దీంతో పాటుగా అంటే ఇక ఇక అది మనము ఈ యొక్క రాశి ఫలాలకు సంబంధించిన దానిలో చూసుకుందాం. సో ఇక్కడ అమావాస్యకు సంబంధించినటువంటి దానిలో సబ్జెక్టు విషయం ఏమిటి అంటే, ఎవరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతుంది కనుక ముఖ్యంగా ప్రయాణాలు చేసేటువంటి వారు జాగ్రత్త.
ఏ రాశి వారైనా,
ఎందుకంటే ఇది మనకు మీన లగ్నంలో ఏర్పడుతుంది. మీన లగ్నం అంటే మనకు water related. So water related business చేసేటువంటి వారు, అది ఆయిల్ కానీ, పెట్రోల్ కానీ, వాటర్ కానీ, మిల్క్ కానీ, లైక్ ఇలాంటివి, విదేశీ ప్రయాణాలు లేదా వీసా రిలేటెడ్ కొన్ని కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంటే అదే రోజా ముహూర్తం?
ఒక వన్ మంత్ అట్లా ఉంటుంది దీని పీరియడ్.
ఓకే.
కనుక ఒక ఎటు తిరిగి ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి ఏదున్నా కూడా, ప్రయాణాలు కానీ ఇలాంటివి ఏదున్నా కూడా. సో ముఖ్యంగా ఈ అమావాస్య రోజు మనకు ఏమిటి అంటే కృష్ణమా కృష్ణపక్షంలో వచ్చేటువంటి, అంటే శుక్లపక్షము కృష్ణపక్షము, మనకు శుక్లపక్ష చంద్రుడు దినదినము ప్రవర్తమానం చెందుతూ పౌర్ణమి అనేటువంటిది ఉంటుంది.
అవును అవును
పౌర్ణమి నుండి చంద్రుడు దినదినము కూడా తగ్గుముఖంగా వెళుతూ మనకు అమావాస్య అనేటువంటిది రావడం.
అవును.
సో ఈ అమావాస్య రోజు ఎవరైతే ఉపవాసం ఉండి చక్కగా కూడా బ్రాహ్మణులకు పెరుగు, అదేవిధంగా కొంతమేర పూరీలు అంటారు కదమ్మా, సో ఆ పూరీలను చేసి నాలుగు నుంచి ఒక ఎనిమిది పూరీలను చేసి చక్కగా కూడా పెరుగును ఈ యొక్క పూరీలను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి, ఏదైనా అమ్మవారి దేవాలయంలో చక్కగా కూడా బెల్లాన్ని దానంగా ఇస్తూ, బెల్లం ఎందుకు దానంగా ఇవ్వాలి అంటే పరమాన్నం చేస్తారు అమ్మవారికి. పరమాన్నములో భాగంగా బెల్లాన్ని వాడతారు. సో ఈరోజు బెల్లం దానం ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా దగ్గరలో ఉండేటువంటి ఈ యొక్క విష్ణు ఆలయాలలో చక్కగా కూడా పరమాన్నాన్ని స్వామికి మీరే ఇంట్లో వంట చేసి బెల్లము చక్కగా కూడా అన్నము, అదే లైక్ బియ్యము, ఆ యొక్క దాంతో చేసినటువంటి అన్నములో చక్కగా కూడా మంచి నెయ్యిలో ఈ యొక్క కిస్మిస్, జీడిపప్పు, బాదము ఇవన్నీ కూడా పోపు చేసి ఇలాచి పౌడర్ను వేసి చక్కగా కూడా నివేదన చేసి నలుగురికి పంచాలి ఈరోజు, ఈ అమావాస్య రోజు. మీరు ఉపవాసం ఉండాలి. దీని తర్వాత వస్త్రాలకు సంబంధించి ఇంట్లో పనిచేసేటువంటి వారికి కానీ, మీ డ్రైవర్స్కి కానీ, మీ ఇంట్లో ఏదైనా పని చేసే సేవకులకు వస్త్రాలను కొనివ్వడం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం పొందుతారు. అదేవిధంగా తర్పణాలు జరిగిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో పెద్దలకు తర్పణాలు అనేటువంటివి విడిచేటువంటి ప్రయత్నం చేస్తూ చక్కగా కూడా ఈరోజు రుద్రునికి అంటే ఈశ్వరునికి కానీ లేదా అగ్నికి కానీ నమస్కరించుకోవాలి. అంటే ఈశ్వరునికి ఒక అభిషేకం చేసుకోవడం వల్ల అమావాస్య రోజు మంచి ఫలితం ఉంటుంది. దీంతో పాటుగా ఇంట్లో కుదిరితే ఒక రెండు మూడు ఆవు పిడికలను తెచ్చుకొని మార్కెట్లో దొరుకుతవి, ఒక కర్పూరం దానిపైన పెట్టి చక్కగా కూడా ఒక సమిదల కర్ర తెచ్చుకోండి. సమిదల కట్ట అంటే ఇస్తారు.
సో ఆ సమిధల కట్టబెట్టేసి చక్కగా కూడా ఒక తట్టలో ఇసుక పోసి ఒక ఆవు పిడకబెట్టి కాస్త కర్పూరాన్ని అంటించి ఇంట్లో హాల్లో కూర్చొని చక్కగా కూడా ఓం రుద్రాయ స్వాహ, ఓం రుద్రాయ స్వాహ, ఓం అగ్నయే స్వాహ, ఓం విష్ణవే స్వాహ, శ్రీ మహాలక్ష్మి స్వాహ, ఇలా ఈ నాలుగు మంత్రాలతో ఒక్కొక్క మంత్రము ఒక్కొక్క ఇరవై నాలుగు సార్లు సుమారుగా కూడా అనుకుంటూ చక్కగా కూడా ఈ యొక్క నేతిని, నెయ్యి, మంచి నెయ్యి తీసుకొని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఈ యొక్క తమలపాకు తీసుకొని అలా ముంచుకుంటూ ఒక్కొక్క చుక్క దానిపై వేస్తూ ఉండండి.
ఓకే.
ఇంట్లో అగ్నిని ప్రజ్వాలన చేసేటువంటి ప్రయత్నం చేయడం వల్ల ఈ అమావాస్య రోజు మనము హోమం చేసినటువంటి పుణ్యఫలం వస్తుంది.
ఓకే.
అగ్నిని మనం వెలిగించాలి ఈరోజు. సో దాని ముందు ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు కూర్చోవాలి. దీనివల్ల వందకు వంద పర్సెంట్ కూడా అద్భుతమైనటువంటి శ్రేయస్సు, ఇంట్లో చక్కటి ఆనందం, జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటాయి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ఎందుకంటే వేరే పండితుల్ని పిలిపించుకొని హోమం చేసుకోండి అట్లా కాకుండా తోచినంత సమితలు, ఆవు పిడికలు తీసుకొచ్చుకొని ఆవు చ ఆవు నెయ్యి చుక్కలు వేసుకుంటా, అది నిజంగా అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, చాలా చక్కటి ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఇందులో నాకు ఒక చిన్న సందేహం గురుగారు, ఎందుకంటే కొద్ది రోజుల కిందట కూడా అక్కడ అంతరిక్షంలో అన్ని గ్రహాలన్నీ ఒకటే కక్ష మీదకి వచ్చినాయి అని అన్నారు. మరి అప్పుడు ఎవరు పండితులు కానీ ఎవరు కానీ చెప్పలేదు, జ్యోతిష్యులు కానీ ఎవరు దాన్ని అంత పెద్ద తీసుకోలే, అంటే ఇక్కడ కొన్ని రాశుల వారిపైన ఎఫెక్ట్ పడుతుంది అది ఇదని. బట్ ఈ అమావాస్యను మాత్రం ఎక్కువగా చేస్తున్నారు.
విషయం ఏమిటి అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఉండేటువంటి ఫ్రీడమ్ కంటే మీ ఫ్రెండ్ ఇంట్లో ఉండేటువంటి ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని స్థానాలలో ఉంటే జాతకరీత్యా కానీ మన భారతదేశం రీత్యా కానీ కొంత ఫేవరబుల్గా ఉంటుంది. సో కొన్ని కొన్ని స్థానాలలో ఉండకూడని ఇప్పుడు అక్కడ సూర్యుడు శని ఇద్దరు కలుస్తున్నారు, ఇద్దరు కూడా కలవకూడదు. ఇద్దరు రెండు గ్రహాలు కలిసేటువంటి సమయంలో ప్లస్ అక్కడే బుధుడు నీచబడుతున్నాడు, ఎట్ the same time శుక్రుడు ఉన్నాడు అక్కడే, శనేశ్వరుడు, ఇన్ని గ్రహాలు ఆరు గ్రహాలు ఉండడం వల్ల రాహువు ఉంది అక్కడ. సో దేని పరిస్థితి దాన్ని.
సో ఏ రాశుల వారికి ఎటువంటి ప్రమాదం లేదు. ఇంట్లోనే చక్కగా పూజ చేసుకొని శివుడికి అభిషేకం చేసుకొని చిన్నపాటి హోమం లాంటిది చేసుకుంటే అందరికీ అన్ని విధాలుగా మంచిది.
అంతే.
చూశారు కదండి, ఈ అమావాస్య గురించి చాలా మందికి రకరకాల సందేహాలు ఉండొచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ అనేది వచ్చి ఉంటుంది. గురువుగారు చెప్పినట్టు మీరు కూడా ఈ శనివారం మీకు తోచినటువంటి పూజ కానివ్వండి, లేదంటే చిన్నపాటి హోమం, గురుగారు చెప్పినటువంటి మంత్రాలు పాడుతూ ఈ హోమం చేసుకుంటే మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. చూస్తూనే ఉండండి raama raajyam TV.